శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం midhunarashi వారి జీవితంలో ఒక అద్భుతమైన ఒక సువర్ణ అధ్యాయాన్ని ప్రారంభించబోయే ఆగస్టు 26 నుంచి తెలుసుకోబోతున్నాం. వారి జీవితంలో ఎలాంటి మలుపులు, ఎలాంటివి జరగబోతున్నాయో, ఏ ఏ శుభవార్తలు మీ ఇంటి తలుపు తట్టబోతున్నాయో వివరంగా తెలుసుకుందాం. midhunarashi వారికి ఆగస్టు నెలలో అంటే ఆగస్టు 26 తర్వాత అక్షరాల నక్కతోక తొక్కినట్లే. ఇక మీ అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు. ఆగస్టు నెలలో మీరు 3 అతిపెద్ద శుభవార్తలు వినబోతున్నారు. ఈ విషయాలు మీ జీవితాన్ని సమూలంగా మార్చేస్తాయి కాబట్టి దయచేసి చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. ఇంతకీ midhunarashi వారు ఆగస్టు నెలలో వినబోయేటువంటి ఆ 3 అతిపెద్ద శుభవార్తలు ఏంటి, అలాగే midhunarashi వారు ఈ ఆగస్టు 26 ఏ పరిహారాలు చేయటం వల్ల వారికి ఇంకా మరిన్ని శుభ ఫలితాలు పొందే అవకాశాలు ఉంటాయి, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు మనం వివరంగా క్షుణ్ణంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ సమాచారాన్ని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఇష్టదైవాన్ని తలుచుకుంటూ భక్తితో ఓం గం గణపతియే నమః అని చిన్న కామెంట్ చేయండి. ఆ వినాయకుడి వారి ఆశీర్వాదాలు మీకు ఎల్లవేళలా మీపై సమృద్ధిగా ఉంటాయి. జ్యోతిష్య శాస్త్రంలో ఈ midhunarashi వారి వ్యక్తిత్వం చాలా ప్రత్యేకమైనది, అత్యంత సంక్లిష్టమైనది కూడా. రాశి చక్రంలో ఉన్న 12 రాశుల్లోకెల్లా అత్యంత ఓర్పు, సహనం మరియు కరుణ కలిగిన వారు ఈ రాశి జాతకులు. వీరి మనస్తత్వం ఎప్పుడూ సర్వేజన సుఖినో భవంతు అన్నట్లుగా అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి అనే ఉన్నతమైన ఆశయంతో నిండి ఉంటుంది. తమ చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరి సంతోషాన్ని కోరుకునే గొప్ప మనసు వీరిది. ఇతరుల ఆనందంతో తమ ఆనందాన్ని వెతుకునే నిస్వార్థ జీవులు వీరు మిధున రాశికి చెందినవారు. తేజోవంతులుగాను సౌందర్యవంతులుగాను ఉంటారు. వారి ముఖంలో ఒక ప్రత్యేకమైన ఆకర్షణ, ఒక వర్చస్సు కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. ప్రతి విషయంలోనూ సమయస్ఫూర్తిగా వ్యవహరిస్తూ ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ ఉండే ఈ లక్షణాలతో అందరితో కలిసిపోయేవారుగా ఉంటారు. వీరి మాటల్లో చమత్కారం, చేతల్లో చురుకుదనం ఉంటాయి. వీరితో సమయం గడపడం అంటే ఎవరికైనా ఇష్టమే. ఎందుకంటే వీరి చుట్టూ ఎప్పుడూ ఒక సానుకూల వాతావరణం ఉంటుంది. midhunarashi వారికి చంచల స్వభావం, అదే సమయంలో ప్రతి పనిలో విశ్లేషణ సామర్థ్యం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా ఒక పనిని ప్రారంభించేటప్పుడు దానిలోని మంచి చెడులను, లాభ నష్టాలను పూర్తిగా బేరేజీ వేసుకొని కానీ ప్రారంభించరు. వారి బుద్ధి చాలా పదునైనది. కానీ వారికి ఉన్న చంచల స్వభావం వల్ల కొన్నిసార్లు మొదలు పెట్టుకున్న కార్యాన్ని మధ్యలోనే వదిలేస్తారని చెప్పుకోవచ్చు. ఒకేసారి 10 పనుల గురించి ఆలోచించడం వల్ల దేని మీద పూర్తి ఏకాగ్రత పెట్టలేక ఇబ్బంది పడుతూ ఉంటారు. వీరిది చాలా మంచి మనసు, కానీ అంతే సున్నితమైన హృదయం వీరిది. చిన్న మాటకే నొచ్చుకుంటారు.
చిన్న విమర్శకే కుంగిపోతారు. వీరి మనసు అద్దం లాంటిది. ఒకసారి గాయపడితే ఆ పగులు జీవితాంతం గుర్తుండిపోతుంది. వీరు ఇతరుల మాటలను, ప్రవర్తనను ఎక్కువగా మనసుకు తీసుకుని తమలో తామే మదన పడిపోతూ ఉంటారు. ఈ సున్నితత్వమే కొన్నిసార్లు వీరికి పెద్ద బలహీనతగా మారుతుంది. మీరు ఎంతో మంచి మనసు కలవారు. 10 మందికి సహాయం చేయాలనే తపన మీలో ఎక్కువగా ఉంటుంది. కానీ మీ మంచితనాన్ని లోకం అర్థం చేసుకోదు. మిమ్మల్ని అపార్థం చేసుకుంటారు. మీరు చేసిన మేలును కూడా మర్చిపోయి మీకు అపకారం తలపెట్టిన వారు కూడా ఉన్నారు. ఎంతో మంది సొంత వాళ్ళ చేతిలోనే మీరు మోసపోయారు, అవమానాలు పడ్డారు. మిధున రాశి వారు చిన్నప్పటి నుంచి కొన్ని కష్టాలు ఎదుర్కొంటారు. కానీ వారు వాటిని అధిగమించడానికి చాలా కృషి చేస్తారు. వారిలో సహజంగానే సమస్యలను పరిష్కరించే గుణం ఉంటుంది. దానితో పాటు పరిస్థితులను మెరుగుపరిచే ప్రయత్నం చేస్తారు. కానీ ఏదైనా చిన్న కష్టం వస్తే చాలు తట్టుకోలేరు, విపరీతంగా భయపడిపోతారు. ఆ కష్టం నాకే ఎందుకు వచ్చింది, నేను చేసిన పాపం ఏమిటి అని తమను తామే ప్రశ్నించుకుంటూ మదన పడిపోతారు. ఒంటరిగా ఒక గదిలోకి వెళ్ళి గంటల తరబడి కుమిలిపోతారు. ఎవరితోనూ తమ బాధను పంచుకోలేరు. తమ కన్నీళ్లను ఇతరులకు చూపించడం వీరికి అస్సలు ఇష్టం ఉండదు. తమ బలహీనతను బయట పెడితే ప్రపంచం మరింతగా గాయపరుస్తుందని వీరికి బాగా తెలుసు. కానీ అదే సమయంలో నలుగురిలోకి వచ్చినప్పుడు వారి ముఖంలో ఆ బాధను కానీ ఆ కన్నీటి చారలను కానీ ఎవరూ కనిపెట్టలేరు. లోపల ఎంతటి తుఫాను చెలరేగుతున్నా పైకి మాత్రం ఒక ప్రశాంతమైన చిరునవ్వును ప్రదర్శిస్తారు. ఆ బాధను ఒక చిరునవ్వు వెనుక దాచేసి అద్భుతమైన కళ వీరికి పుట్టుకతోనే వస్తుంది. తమ బాధతో ఇతరులను ఇబ్బంది పెట్టకూడదు అనే గొప్ప సంస్కారం వీరిది. అందుకే వీరిని అర్థం చేసుకోవటం చాలా కష్టం. ఎందుకంటే వీరికి జీవితం ఒక కఠినమైన పాఠం నేర్పింది. మన బాధలను నలుగురితో చెప్పుకోవటం వల్ల ఉపయోగం శూన్యమని, అలా చెప్పుకుంటే మనం మరింత చులకన అయిపోతాము తప్ప మనకు జరిగేది ఏమీ ఉండదని వారికి బాగా తెలుసు. జాలి చూపేవారి కన్నా ఎగతాళి చేసేవారే ఎక్కువని వీరు ఎప్పుడో గ్రహించారు. తమ కష్టాలను చెప్పుకుంటే కొందరు సానుభూతి చూపినట్లు నటించి వెనకాల నవ్వుకుంటారని వీరికి అనుభవపూర్వకంగా తెలుసు. అందుకే తమ సమస్యలను తమలోనే దాచుకుంటారు. అందుకే తమ జీవిత బండిని తామంతట తామే ఎవరి సహాయం ఆశించకుండా ముందుకు నెట్టుకుంటూ వెళ్తూ ఉంటారు. వీరు పడే కష్టం అంతా ఇంతా కాదు. ఇప్పటి వరకు 100% కష్టపడితే అందులో కేవలం 40% ఫలితం మాత్రమే వారి చేతికి అందింది. వీరి శ్రమకు, వీరి తెలివితేటలకు, వీరి నిజాయితీకి తగిన గుర్తింపు, సరైన ప్రతిఫలం ఎప్పుడూ లభించలేదు. ఎంతో కష్టపడినా ఫలితం మాత్రం దక్కక నిరాశ చెందిన సందర్భాలు వీరి జీవితంలో చాలా ఉన్నాయి. మిగిలిన 60% శ్రమ, ఆవేదన, కన్నీళ్లు బూడిదలో పోసిన పన్నీరులా వృధా అయిపోతుందని చెప్పటంలో ఎలాంటి సందేహమూ లేదు. ఎన్నోసార్లు గెలుపు అంచుల వరకు వెళ్ళి ఓటమి పాలయ్యారు. చేతికి అందినట్లే అంది జారిపోయిన అవకాశాలెన్నో లక్షలు కళ్ళ ముందే కనిపిస్తున్న విధి ఆడిన వింత నాటకంలో వెనుకడుగు వేయాల్సి వచ్చింది. అయితే ఇకపై ఆ పరిస్థితి పూర్తిగా శాశ్వతంగా మారబోతుంది. ఆ చీకటి రోజులు గతించిపోతాయి. ఆ జగద్రక్షకుడైన భగవంతుని అనుగ్రహం వల్ల మీరు 100% కష్టపడితే ఖచ్చితంగా 101% లాభం మీ ఖాతాలో ఉంటుంది. ఈ మాటను మీరు బలంగా అచంచలమైన విశ్వాసంతో నమ్మండి. మీ ప్రతి కన్నీటి బొట్టుకు, మీ ప్రతి చెమట చుక్కకు ఇప్పుడు భగవంతుడు వెలకట్టబోతున్నాడు. మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం మీకు అంది తీరుతుంది. ఇందులో ఎలాంటి సందేహమూ లేదు. మీ జీవితంలో ఒక కొత్త ప్రారంభం అవుతుంది. మీ జీవితంలో మిధున రాశి వారికి ఉన్న ఒకే ఒక్క అతిపెద్ద బలహీనత ఏంటంటే వారి మీద వారికి పూర్తి నమ్మకం ఉండదు. బయట వారిని, కొత్తగా పరిచయమైన వారిని కూడా గుడ్డిగా అమాయకంగా నమ్మేస్తారు. కానీ తమ సొంత సామర్థ్యాన్ని, తమ శక్తిని, తమ ప్రతిభను తాము నమ్మరు. ఆత్మన్యూన్యత భావంతో సతమతమవుతూ ఉంటారు. నేను ఇది చేయగలనా, నా వల్ల అవుతుందా అనే సందేహంతోనే సగం జీవితాన్ని గడిపేశారు. ఈ ఒక్క కారణం వల్లే వీరు జీవితంలో ఎన్నో సువర్ణ అవకాశాలను చేజార్చుకున్నారు. ఎన్నో అనవసరమైన ఇబ్బందులను ఎదుర్కొన్నారు. వారు సాధించాలి అనుకున్న లక్ష్యానికి కేవలం ఒక్క అడుగు దూరంలో ఉండి భయంతో, సందేహంతో ఆగిపోయిన సందర్భాలు వీరి జీవితంలో ఎన్నో ఉన్నాయి. ఆ ఒక్క అడుగు ముందుకు వేసి ఉంటే ఈ పాటికి వారి జీవితం మరో స్థాయిలో ఉండేది. కానీ ఇప్పుడు గ్రహాల అనుకూలత వల్ల మీలో ఆత్మవిశ్వాసం రెట్టింపు కాబోతుంది. మిధున రాశి జాతకులారా, ఇప్పటి వరకు మీరు పడిన కష్టాలు, ఎదుర్కొన్న అవమానాలు, అనుభవించిన కష్టాలు, నష్టాలు అన్నీ గతం. వాటిని ఒక పీడకలగా భావించి మర్చిపోండి. రాబోయే రోజులు మీ జీవితానికి ఒక కొత్త నాంది పలకబోతున్నాయి. ఒక ఉజ్వలమైన అధ్యాయాన్ని ప్రారంభించబోతున్నాయి. గడిచిన కాలం మీకు నేర్పిన పాఠాలను గుర్తుంచుకుని భవిష్యత్తు వైపు ధైర్యంగా అడుగులు వేయండి. మీ తలరాతను మీరే తిరగరాసుకునే సమయం ఆసన్నమైంది. ఇన్ని ఇబ్బందులు ఎదురైనా ఒక చిన్న చిరునవ్వుతో, మీకున్న అపారమైన ఓర్పు, సహనంతో మీరు ముందుకు సాగారు. ఇప్పుడు ఆ భగవంతుడు మీ సహనానికి పెట్టిన పరీక్ష ముగించి మీకు విజయాన్ని ఈ ఆగస్టు 26 నుంచి 31 లోపు బహుమతిగా ఇవ్వబోతున్నాడు. మీ ఓర్పుకు, మంచితనానికి, మీ నిస్వార్థానికి భగవంతుడు ప్రసన్నుడయ్యాడు. అందుకే ఇప్పుడు మీకు అంతా మంచి జరగబోతుంది. మీ జీవితంలోకి అదృష్టం ప్రవేశించబోతుంది. మీకున్న కష్టాలన్నీ వేసవిలో మంచులా కరిగిపోతాయి. మీ మనసులో ఎన్నడూ లేనంత ప్రశాంతత, ఒక అనిర్వచనీయమైన ఆనందం చోటు చేసుకుంటుంది. అప్పుల ఊబిలో కూరుకుపోయిన వారికి ఆ బాధల నుండి పూర్తిగా విముక్తి లభించే అద్భుతమైన మార్గాలు మీ కళ్ళ ముందే గోచరిస్తాయి. ఊహించని విధంగా ధనం చేతికి అంది రుణ విముక్తులు అవుతారు. ఆర్థిక స్వేచ్ఛను పొందుతారు. మిధున రాశి వారు తమ కుటుంబం కోసం ప్రాణమైనా ఇచ్చేస్తారు. కుటుంబ సభ్యుల సంతోషమే వారి సంతోషం, వారి క్షేమమే వీరి క్షేమం. తమ పిల్లల భవిష్యత్తు గురించి, వారి చదువులో, వారి ఎదుగుదల గురించి నిరంతరం తపన పడుతూ ఉంటారు.
దానికోసం ఎంత కష్టపడటానికైనా, ఎన్ని త్యాగాలు చేయడానికైనా వెనుకాడరు. తమ సంతోషాలను, తమ కోరికలను కూడా పిల్లల కోసం వదులుకుంటారు. తమ తల్లిదండ్రులను కూడా కంటికి రెప్పలాగా చూసుకుంటారు. వారి అవసరాలను తమ అవసరాల కన్నా ముందు ఉంచుతారు. తల్లిదండ్రుల సేవలో వారి ఆశీర్వాదాలను పొందడంలో ఎంతో ఆనందాన్ని వెతుక్కుంటారు. అయితే ఇంతటి ఓర్పు, సహనం ఉన్న ఈ రాశివారు ఒకసారి ఆ గుణాలను కోల్పోతే మాత్రం వారిలో కోపం కట్టలు తెంచుకుంటుంది. ఆ సమయంలో వారిని కాపాడటం ఎవరి తరమూ కాదు. వారిలోని మరో రూపం బయటపడుతుంది. పాపం ఈ మిధున రాశి వారికి జీవితంలో కష్టాలు కూడా అలాగే ఉంటాయండి. ఒకదాని తర్వాత ఒకటి వరుసగా వస్తూనే ఉంటాయి. కష్టాలు లేని మనిషి అంటూ ఈ భూమి మీద ఎవరూ ఉండరు. కానీ వీరికి మాత్రం కష్టాలు కాస్త ఎక్కువగానే ఉంటాయి. ఒక సమస్య తీరింది అని ఊపిరి పీల్చుకునే లోపే మరో సమస్య వచ్చి మీద పడుతుంది. జీవితం వీరికి ఎప్పుడూ ఒక యుద్ధంలాగే ఉంటుంది. నిరంతరం పోరాడుతూనే ఉండాలి. ఎన్నో రకాలుగా వీళ్ళు కింద పడి దెబ్బలు తిని మళ్ళీ సొంతంగా పైకి లేచినటువంటి వ్యక్తులు. వీరికి ఈ పరిస్థితులు రావడానికి కారణం వారి మంచితనం, వారి చుట్టూ ఉన్న స్వార్థపరులైన మనుషులే. ఈ మిధున రాశి వారు పాఠ్యపుస్తకాలలో నేర్చుకున్నటువంటి పాఠాల కన్నా కూడా వీరి చుట్టూ ఉన్న మనుషులు నేర్పినటువంటి గుణపాఠాలే ఎక్కువ. నమ్మిన వాళ్లే వెన్నుపోటు పొడిచిన సందర్భాలు వీరి జీవితంలో లెక్కలేనన్ని ఉన్నాయి. మీ గుండె వెన్నలాంటిది. చిన్న చిన్న విషయాలకే తీవ్రంగా గాయపడుతుంది. చిన్న వయసు నుంచే డబ్బుకు సంబంధించినటువంటి ఇబ్బందులు కానివ్వండి, పరిస్థితులు సృష్టించినటువంటి బాధలు కొన్ని అయితే, మీరు ప్రాణం కన్నా ఎక్కువగా నమ్మిన మనుషులు సృష్టించినటువంటి బాధలు, వారు చేసిన అవమానాలు మీ గుండెకు శూలాల్లాగా బలంగా తగిలాయి. ఆ గాయాలు తాలూకా మచ్చలు ఇంకా పచ్చిగానే ఉన్నాయి. ఎంతగా అంటే నలుగురిలో తల ఎత్తుకోలేని, తిరగలేని పరిస్థితి ఏర్పడింది. మీ ఆత్మవిశ్వాసం పూర్తిగా సన్నగిల్లింది. ఇలాంటి పరిస్థితుల్లోనే మీరు ఒంటరిగా కూర్చొని నాకెవరూ లేరు, నా కష్టాన్ని నా బాధను అర్థం చేసుకునేవారు ఈ ప్రపంచంలో ఎవరూ లేరని తీవ్రంగా మదన పడతారు. ఆ ఒంటరితనం, ఆ నిస్సహాయత వీరిని మరింత కృంగదీస్తుంది. కానీ వీటన్నిటికీ ఈ ఆగస్టు 26న తెరలేవబోతుంది. వీళ్ళు ఎక్కువ శాంతంగా దేవుని నమ్ముతారు, దేవుని స్మరించుకుంటూ ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ దైవం మీద వదిలేస్తారు. దేవుడు ఏది చేసినా మన మంచి కోసమే చేస్తారు అని చెప్పేసి వీళ్ళు ఎక్కువ శాతంగా భావిస్తూ ఉంటారు. వీరికున్న ఈ భక్తి, ఈ నమ్మకమే వీరిని ఎన్నో కష్టాల నుండి నిలబెట్టింది. ఆ భగవంతుడే ఇప్పుడు వీరి చేయి పట్టుకుని నడిపించబోతున్నాడు. మిధున రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే ఉంటారు. వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటూనే ఉంటారు. అంటే ఇతరుల యొక్క అవకాశాలను, అవసరాలను కూడా వీరు వీరికి అనుగుణంగా మార్చుకుని లాభపడటంలో మంచి తెలివితేటలు కలిగిన వారిగా ఈ రాశి వారిని చెప్పుకోవచ్చు. వీరి బుద్ధి బలంతో సాధించలేనిది ఏదీ ఉండదు. ఇప్పటి వరకు ఆ బుద్ధి బలాన్ని సరైన దిశలో ఉపయోగించుకోలేకపోయారు. ఇప్పుడు మనం అత్యంత ముఖ్యమైన ఆగస్టు 26 తర్వాత నుంచి వీరి జీవితంలో ఏం జరగబోతుందో వివరంగా తెలుసుకుందాం. మిధున రాశి వారి జీవితంలో ఒక మైలురాయిగా నిలిచిపోతుంది. ప్రతి క్షణం మీకు అనుకూలంగా మారబోతుంది. గ్రహాల సంచారం మీకు అద్భుతమైన యోగాలను తీసుకురాబోతుంది. మీ దశ తిరగబోతుంది. మీ తలరాతను మార్చబోతుంది. ఈ నెలలో మీరు ఊహించని విజయాలను అందుకుంటారు. ఈ ఆగస్టు 26 నుంచి 31 తర్వాత దాకా రాజ్యాధిపతి అయిన బుధుడు వాక్కు, కుటుంబం, ధనస్థానమైన రెండవ ఇంట్లో సంచరించడం అనేది ఒక అద్భుతమైన యోగం. దీనితో పాటు శుభగ్రహాల అనుకూల సంచారం వల్ల ఈ నెల రోజుల పాటు జీవితం ఆశించిన విధంగా ఉత్సాహంగా, ప్రోత్సాహకంగా సాగిపోతుంది. ముఖ్యంగా దేవా గురువైన బృహస్పతి మరియు భోగకారకుడైన శుక్రుడు మీ రాశిలోనే యుతి చెందడం అనేది శతాబ్దానికి ఒకసారి వచ్చే గొప్ప రాజయోగం. ఈ గురు శుక్రుల కలయిక వల్ల అనేక మార్గాల్లో ఆదాయం వృద్ధి చెందే అవకాశం ఉంది. మీరు ఏ పని పట్టినా అది బంగారమే అవుతుంది. ఆర్థిక లావాదేవీలు కూడా విశేషంగా లాభిస్తాయి. ఎక్కడైనా పెట్టుబడులు పెడితే అవి రెట్టింపు లాభాలను తెచ్చిపెడతాయి. ఎప్పటి నుండో రావాల్సిన సొమ్మును సులభంగా రాబట్టుకుంటారు. మొండు బకాయిలు కూడా వసూలవుతాయి. ఆర్థిక సమస్యలు చాలా వరకు పరిష్కారం అవుతాయి. మీ బ్యాంకు బ్యాలెన్సు గణనీయంగా పెరుగుతుంది. ఉద్యోగంలో జీతాభత్యాలు పెరిగే సూచనలు బలంగా ఉన్నాయి. మీ పనితీరుకు ప్రారంభం అధికారుల నుండి ప్రశంసలు లభిస్తాయి. ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న ప్రమోషన్ లేదా ఇంక్రిమెంట్ ఈ నెల చివరిలో లభించడం ఖాయం. ఉద్యోగాలలో ఒత్తిడి నుంచి పూర్తి ఉపశమనం లభిస్తుంది. వాతావరణం మీకు అనుకూలంగా ఉంటుందన్నమాట. సహోద్యోగుల సహకారం పూర్తిగా లభిస్తుంది. వృత్తి ఉద్యోగాల రీత్యా విదేశీ ప్రయాణాలకు కూడా బాగా అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాల్లో రాబడి మీ అంచనాలను మించుతుంది. వ్యాపారాలు లాభాల వాటా పడతాయి. కొత్త కొత్త వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకుంటారు. వ్యాపార విస్తరణకు ఇది సరైన సమయం. 12 వ్యక్తిగత సమస్యలు, కుటుంబ సమస్యలు సులభంగా పరిష్కారం అవుతాయి. ముఖ్యంగా ఈ బంధుమిత్రుల నుంచి ఊహించని సహాయ సహకారాలు లభిస్తాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. ఈ నెల మొత్తం మీరు శుభవార్తలు ఎక్కువగా వింటారు. మొదటి శుభవార్త మీ ఆర్థిక పరిస్థితికి సంబంధించినది. ఊహించిన ధనలాభం లేదా ఆస్తి లాభం మీకు కలగబోతుంది. రెండవ శుభవార్త మీ కెరీర్కు సంబంధించింది. నిరుద్యోగులకు చాలా మంచి ఆఫర్తో కూడిన ఉద్యోగం లభించే అవకాశము ఉంది. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వారికి విజయం లభిస్తుంది. ఇక మూడవ శుభవార్త మీ కుటుంబానికి సంబంధించి పెళ్లి ప్రయత్నాలు ఒక కొలిక్కి వస్తాయి. మీ మనసుకు నచ్చిన మీకు తగిన జీవిత భాగస్వామి లభిస్తారు. వివాహ నిశ్చయం జరిగే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. దైవ కార్యాల మీద, పుణ్యక్షేత్రాల సందర్శన మీద భారీగా ఖర్చు చేస్తారు. ఈ ఖర్చు మీకు మానసిక ప్రశాంతతను, పుణ్యాన్ని ఇస్తుంది. కొత్తగా వ్యాపారంలో పెట్టుబడులు పెట్టడానికి ఇది అత్యంత అనుకూలమైన సమయం. ఆస్తి వివాదాల్లో చిక్కుకున్న వారికి ఈ నెలలో ఒక పరిష్కారం లభిస్తుంది. రాజీ మార్గాలను అనుసరించడం ద్వారా మీకు అనుకూలంగా తీర్పు వస్తుంది. సమాజంలో మీ పలుకుబడి బాగా పెరుగుతుంది. ఇక మీరు చేయవలసిన పరిహారాల విషయానికి వస్తే తరచూ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పఠనం చేయడం లేదా వినడం వల్ల మీ జీవితంలో సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు వృద్ధి చెందుతాయి. ప్రతి గురువారం నాడు శ్రీ మహావిష్ణువుకు లేదా సాయిబాబాకు పసుపు రంగు పువ్వులు సమర్పించండి. శనగలు నైవేద్యంగా పెట్టడం వల్ల గురుగ్రహ అనుగ్రహం మీకు లభిస్తుంది. దీనివల్ల మీ జ్ఞానం, మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీ రాజ్యాధిపతి బుధుడు కాబట్టి ప్రతి బుధవారం నాడు గణపతి స్తోత్రం చదువుకోవటం వల్ల మీ జీవితం నల్లేరు మీద బండిలా సాగిపోతుంది. అన్ని విఘ్నాలు తొలగిపోయి మీరు చేపట్టే ప్రతి పనిలో విజయం సాధిస్తారు. గణపతికి గరిక సమర్పించడం, బెల్లంతో చేసిన ఉండ్రాళ్ళు నైవేద్యంగా పెట్టడం చాలా మంచిది. అలాగే ఆవులకు పచ్చగడ్డి తినిపించడం వల్ల బుధగ్రహ దోషాలు తొలగిపోయి మీ వాక్చాతుర్యం, మీ వ్యాపార దక్షత పెరుగుతాయి. ఇక శుక్రగ్రహ అనుగ్రహం కోసం ప్రతి శుక్రవారం నాడు మహాలక్ష్మి అమ్మవారికి పాయసం నైవేద్యంగా పెట్టి పూజించడం వల్ల మీ ఇంట్లో సిరి సంపదలకు లోటు ఉండదు. పేదవారికి, ముఖ్యంగా ఆడపిల్లలకు తీపి పదార్థాలు, బట్టలు దానం చేయటం వల్ల శుక్రుడు ప్రసన్నుడై మీకు భోగభాగ్యాలను ప్రసాదిస్తాడు. ఈ చిన్న చిన్న పరిహారాలను శ్రద్ధతో భక్తితో ఆచరించడం వల్ల ఈ ఆగస్టు 26న కలగబోయే శుభఫలితాలు రెట్టింపు అవుతాయి. మిధున రాశి జాతకులారా, గుర్తుంచుకోండి, ఆగస్టు 26 మీకు మీ కలలకు సాకారం చేసుకునే సమయం ఇది. మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోండి. మీ మీద మీకు నమ్మకం ఉంచండి. భగవంతుడు మీకు అండగా ఉన్నాడు. ధైర్యంగా ముందుకు సాగండి. విజయం మీదే. మీ జీవితంలో ఒక కొత్త బంగారు భవిష్యత్తుకు స్వాగతం పలకండి. ఇక మిధున రాశి వారి గురించి వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే, మీ జీవితానికి ఉపయోగపడుతుందని భావిస్తే దయచేసి ఈ వీడియోని ఒక లైక్ చేసి ఓం గణేశాయ నమః అని చిన్న కామెంట్ చేయండి. అలానే వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ధన్యవాదాలు.